ఐపీఎల్ మెగా వేలంలో ఊహించినట్టుగానే Rishabh Pant రికార్డులు బద్దలుగొట్టాడు. లీగ్ చరిత్రలోనే అత్యధిక ధర పలికిన పంత్ను లక్నో సూపర్ జైంట్స్ సొంతం చేసుకుంది. ఢిల్లీ క్యాపిటల్స్ వేలంలోకి వదిలేయడంతో రెండు కోట్ల బేస్ ప్రైస్తో ఉన్న పంత్ కోసం పలు ఫ్రాంచైజీలు తీవ్రంగా పోటీ పడ్డాయి. ఒక దశలో ఇరవై కోట్ల దగ్గర బిడ్ ఆగినట్లు కనిపించిన లక్నో సూపర్ జైంట్స్ ఏకంగా ఏడు కోట్లు ఎక్కువ బిడ్ వేసి ఇరవై ఏడు కోట్లకు పంత్ను సొంతం చేసుకుంది. అయితే విభేదాలతోనే ఢిల్లీ నుంచి బయటకు వచ్చేసినట్లు పంత్ చెప్పినప్పటికీ అతని కోసం ఆ ఫ్రాంచైజీ ఆర్టీఎం ప్రయత్నించడం ఆశ్చర్యపరిచింది. చివరికి లక్నో వేసిన ఇరవై ఏడు కోట్ల ఫైనల్ బిడ్తో పక్కకు తప్పుకోక తప్పలేదు. ఇదిలా ఉంటే పంత్ కోసం ఇంత భారీ మొత్తం ఖర్చు చేయడంపై లక్నో ఓనర్ sanjeev goenka స్పందించాడు. పంత్ కోసం తాము ఎక్కువగానే ఖర్చు చేశామని ఒప్పుకున్నాడు. అతను ఇరవై ఆరు కోట్లకే దక్కాల్సిందని, కానీ తాము ఒక కోటి ఎక్కువగా ఖర్చు చేశామని తెలిపాడు. అయితే ఇందుకు తాము ఏం బాధపడడం లేదని, ప్లాన్ ప్రకారమే పంత్ను కొనుగోలు చేయడం సంతోషంగా ఉందని చెప్పాడు. మెగా ఆక్షన్ బ్రేక్ సమయంలో మాట్లాడిన sanjeev goenka పంత్ను కొనుగోలు చేయడానికి గల కారణాన్ని వెల్లడించారు. Rishabh Pant తమ ఆక్షన్ ప్లాన్లో ఉన్నాడని చెప్పారు. అతడు జట్టుకు అన్ని విధాలా ఉపయోగపడతాడని, మంచి కెప్టెన్తో పాటు వికెట్ కీపర్ బ్యాటర్గాను రాణిస్తున్నాడని, క్షణాల్లో మ్యాచ్ స్వరూపాన్ని మార్చగలిగే ఫినిషర్గాను పంత్ జట్టుకు ఎంతో అడ్వాంటేజ్ అవుతాడని లక్నో ఓనర్ చెప్పుకొచ్చాడు. అందుకే ధర ఎక్కువైనా పంత్ను కొనుగోలు చేశామని తమ ప్లాన్ను వివరించాడు. అతని కుమారుడు సస్వాత్ గోయంకా కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. ఆర్టీఎం కార్డుతో పంత్ చేజారవద్దనే ఇరవై ఏడు కోట్ల భారీ ధరకు బిడ్ వేశామని స్పష్టం చేశాడు. ఇదిలా ఉంటే గత ఏడాది సీజన్ సమయంలో లక్నో కెప్టెన్ రాహుల్ను sanjeev goenka గ్రౌండ్లోనే తిట్టడం వైరల్ అయింది. అప్పటి నుంచి రాహుల్తో విభేదాలు తలెత్తడం, అతన్ని రీటైన్ చేసుకోకపోవడంతో లక్నో కొత్త కెప్టెన్ కోసం వేలం బరిలోకి దిగింది. ఊహించినట్టుగానే పంత్ను భారీ ధరతో సొంతం చేసుకుంది. ఇన్నాళ్ళు ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుని Rishabh Pant నడిపించగా లక్నో సూపర్ జైంట్స్ టీంకి గత రెండేళ్ల నుంచి కేఎల్ రాహుల్ సారథిగా ఉన్నాడు. ఐపీఎల్ మెగా వేలంలో ఢిల్లీ కెప్టెన్ లక్నోకి, లక్నో కెప్టెన్ ఢిల్లీకి మారారు. రెండు ఫ్రాంచైజీలు జస్ట్ కెప్టెన్లని మార్చుకున్నాయి అంతే అంటూ ఫ్యాన్స్ అయితే కమెంట్స్ చేస్తున్నారు.